హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
యంగ్ డైరెక్టర్ శైలేష్ కొలను తన తదుపరి చిత్రంతో సిద్ధమయ్యారు. హిట్ సిరీస్తో విజయాలు సాధించిన శైలేష్ ప్రముఖ నటుడు శ్రీకాంత్ తనయుడు రోషన్తో సినిమా చేయనున్నారు. ఈ ఊహించని కాంబినేషన్పై అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. శైలేష్ కొలను పేరుకే యంగ్ డైరెక్టర్ కాని వరుసగా చిత్రాలు చేసి తన ఖాతాలో భారీ విజయాలను సొంతం చేసుకున్నారు. రెండువేల ఇరవైలో వచ్చిన హిట్ సినిమాతో ఇండస్ట్రీలోకి దర్శకుడిగా అడుగుపెట్టిన శైలేష్ కొలను ఈ సినిమా ఫ్రాంచైజీలో భాగంగా hit, the second case hit, the third case చిత్రాలు చేసి మంచి బ్లాక్ బస్టర్ విజయాలను సొంతం చేసుకున్నారు. ఈ సినిమాల ఫ్రాంచైజీల మధ్యలో వెంకటేష్ డెబ్బై ఐదో చిత్రం సైంధవ్ మూవీ చేశారు. కానీ ఈ సినిమా పెద్దగా విజయాన్ని అందించలేదు. ఈ ఏడాది హిట్ మూడు సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్న శైలేష్ కొలను నెక్స్ట్ ఏ హీరోతో రాబోతున్నారు, ఎలాంటి కథతో రాబోతున్నారు అని అభిమానులు తెగ ఆసక్తి కనబరుస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగానే ఇప్పుడు ఊహించని కాంబినేషన్ ఫిక్స్ అయినట్లు సమాచారం. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం యంగ్ డైరెక్టర్ శైలేష్ కొలను తన నెక్స్ట్ ప్రాజెక్టుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ప్రముఖ సీనియర్ నటులు శ్రీకాంత్ తనయుడు యంగ్ హీరో రోషన్తో ఈ సినిమా చేయబోతున్నట్లు సమాచారం. అటు రోషన్ ప్రస్తుతం ఛాంపియన్ అనే చిత్రంతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా తర్వాత శైలేష్ కొలను డైరెక్షన్లో మూవీ చేయబోతున్నారట. ఇకపోతే వీరిద్దరి కాంబినేషన్ ఆల్మోస్ట్ సెట్ అయిందని, అయితే త్వరలోనే ఈ మూవీపై అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుంది అని సమాచారం. ఏది ఏమైనా శైలేష్ కొలను లాంటి టాలెంటెడ్ డైరెక్టర్తో రోషన్ సినిమా చేస్తే బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంటాడు అని శ్రీకాంత్ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే ఇందులో హీరోయిన్ ఎవరు, నిర్మాతలు, ఇలా ప్రతి విషయం త్వరలోనే తెలియనుంది. Is Sandeep plan మామూలుగా లేదుగా. ప్రభాస్కి పోటీగా రంగంలోకి స్టార్ హీరో. ప్రముఖ సినిమా నటీనటులు శ్రీకాంత్ ఊహ దంపతుల కుమారుడు రోషన్ మేకా రెండువేల పదిహేనులో క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో అనుష్క లీడ్ రోల్ పోషిస్తూ వచ్చిన రుద్రమదేవి చిత్రం ద్వారా చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి పరిచయమైన రోషన్ రెండువేల పదహారులో వచ్చిన నిర్మల కాన్వెంట్ సినిమాతో హీరోగా ఇండస్ట్రీకి పరిచయమై ఉత్తమ పురుష అరంగేట్రం విభాగంలో సైమా అవార్డును సొంతం చేసుకున్నారు. తరువాత రెండువేల ఇరవై ఒకటిలో పెళ్లిసంద సినిమా చేసి మంచి విజయం అందుకున్నారు. ఇప్పుడు ఛాంపియన్ అనే సినిమాలో నటిస్తున్నారు. జాతీయ అవార్డు గ్రహీత ప్రదీప్ అద్వైతం ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. Anand art creation, Swapna cinema concept films సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. అనస్వర రాజన్ హీరోయిన్గా నటిస్తోంది. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీతాన్ని అందిస్తూ ఉండగా ఆర్ మది సినిమాటోగ్రాఫర్గా పనిచేస్తున్నారు. ఇకపోతే ఈ సినిమా సెప్టెంబర్ తొమ్మిదిన విడుదల కావాల్సి ఉండగా పలు కారణాల వల్ల వాయిదా పడుతోంది. ఇంకా కొత్త డేట్ను ప్రకటించలేదు మేకర్స్.
మరి ఈ సినిమాతో రోషన్ ఎలాంటి సక్సెస్ అందుకుంటారో చూడాలి. శైలేష్ కొలను రోషన్ కాంబినేషన్ సినిమాపై అభిమానులు భారీ అంచనాలతో ఉన్నారు. టాలెంటెడ్ డైరెక్టర్ శైలేష్ దర్శకత్వంలో రోషన్ బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంటారని శ్రీకాంత్ అభిమానులు ఆశిస్తున్నారు. మరిన్ని వివరాలు త్వరలో తెలియనున్నాయి.